Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో దేవుడు ఒక అద్భుతమైనటువంటి మాటను జ్ఞాపకం చేసి బలపరచాలని ఆశపడుతున్నాను. వినడానికి సిద్ధమేనా? రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. యెహోవా తప్ప దేవుడేడి, మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది? ఎంత అద్భుతం కాలం ఆయనే మనకు దేవుడుగా, రక్షకుడుగా, విమోచకుడుగా, పోషకుడుగా, తండ్రిగా, తల్లిగా, స్నేహితుడుగా ఉండి అన్ని విధాలా మనల్ని ఆదరించి నడిపిస్తాడు. ఆయన దేవుడుగా కలిగి ఉన్నందుకు మనం ఎంతో భాగ్య భాగ్యవంతులము. ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా ఆయన స్తుతించగలిగితే ఆయన జీవి నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. యెహోవా తప్ప దేవుడైన మాటను బట్టి జ్ఞాపకం చేసినందుకు స్తోత్రం. నువ్వు మా దేవుడు అయినందుకు స్తోత్రం, మమ్మల్ని రక్షించుకున్నందుకు స్తోత్రం, మాకు నిన్ను కనపరుచుకున్నందుకు స్తోత్రం. ఇంకా ఎవరికైతే ప్రభువా రక్షణ లేదో వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారికి కూడా దేవుడుగా ప్రత్యక్షమై వారిని వారికి కూడా నువ్వు కనపరుచుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. God bless you.